అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మన మధ్యలో మరొక అద్భుతమైన సాక్ష్యం ఉంది, విందాము.
నా పేరు ఆశాదేవి. నేను ఈ సంఘంలో ఒక నైన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం, షాపూర్ రైతు బజార్. నా జీవితంలో చాలా అద్భుతం కార్యం జరిగింది. ఫస్ట్ అయితే నాకు ఆస్తమా ఉండేది. షాపూర్లో రైతు బజార్లో పాస్టర్ అప్పుడు మీటింగ్ పెట్టేవాళ్ళ. అయితే అక్కడ పేరు చేస్తే ఆస్తమా తగ్గిపోయింది, సైనస్ ప్రాబ్లం ఉంది అది కూడా తగ్గిపోయింది. మళ్ళీ గర్భసంచిలో గడ్డ ఉంది, అది కూడా పాస్టర్ పేరు వల్లనే అన్నీ తగ్గిపోయింది నాకే. పోయి సంవత్సరం మా అమ్మకి డెంగ్యూ వచ్చింది, ప్లేట్లెట్ ట్వంటీ థౌజండ్ అయింది. అయితే దైవజనము రాజశేఖర్ అన్న ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ వచ్చి మల్లారెడ్డి హాస్పిటల్లో పేరు చేసిర్రు. చాలాసారి పేరు చేసిర్రు. మా అమ్మ ఒక ఫిఫ్టీన్ డేస్ హాస్పిటల్లో ఉంది. డాక్టర్ చెప్పిర్రు ఆమెకి ఏజ్ ఎక్కువ ఉంది, బ్లడ్ తక్కువ ఉంది, ప్లేట్లెట్ ఎంత తగ్గిపోయింది, ఆమె బతకాలంటే చాలా కష్టము అలా చెప్పిర్రు. నేనేం మా ఇంటికి వచ్చింది, మా అమ్మ చచ్చిపోతే దేవుడు నేను ఏం చెప్పాలి వాళ్ళకి, అట్లా చాలా బాధపడేవాళ్ళ. అయితే రాజశేఖర్ అన్న చెప్పిండు, ఏం కాదమ్మా తగ్గిపోతుంది, విశ్వాసంగా ఉండండి. మేము ఫోటో కూడా అమ్మ ఫోటో తీసుకుని మళ్ళీ పాస్టర్ దగ్గర వచ్చి పేరు చెప్పించినాం, ఇట్లా ప్రాబ్లం ఉంది పేరు చేసినాం. మా అమ్మ మొత్తం మంచిగా అయిపోయింది, ఒక ప్లేట్లైట్ పెరిగింది, మంచిగా నార్మల్ వచ్చేసింది. ఆమె హిందూస్, మొత్తం హిందూస్ పూజ చేసేవాళ్ళు, ఈ దేవుడి మీద అస్సలు నమ్మకం లేదు. కానీ డెంగ్యూ తగ్గిన తర్వాత అప్పటి నుంచి ఆమె మొత్తం ఇదే దేవుడు నమ్ముతుంది. మా అత్తమ్మ ఊరు నుంచి వచ్చి డిసెంబర్లో ఆమెకి సిక్స్ ఆరు సంవత్సరం నుంచి టీబీ ఉంది, నోటి నుంచి బ్లడ్ వస్తుంది, జ్వరం వస్తుంది. ఆమెకి అసలు చాలా ఎన్ని లక్షలు పైసలు పెట్టిరు ఊర్లో. ఈ దేవుడు అయితే తెలియదు వీళ్ళకి, వీళ్ళు కూడా హిందూసే. కానీ నేను నమ్మకంతో తీసుకువచ్చినాం. ఆరు సంవత్సరం నుంచి బాధపడుతున్నాడు, ఇక్కడ చర్చిలో తగ్గిపోతుంది, నేను డాక్టర్ భరోసా మీద తీసుకురాలేదు, ఇక్కడ ఈ చర్చ్ దేవుడు భరోసా మీద తీసుకువచ్చిన తగ్గిపోతుంది. అది చాలామంది చెప్పిన ఆమెకి టీబీ ఉంది, ఇక్కడ తీసుకువస్తే మీకే అంటుకుంటుంది, మీ పిల్లలకే అంత రిస్క్ అవసరమా చెప్పిర్రు. నేనేం కాదు దేవుడు తగ్గిస్తారు అలా అనుకుని తీసుకువచ్చిన ఊరు నుంచి. అయితే నా భరోసా ఏముందంటే ఒకసారి పాస్టర్ దగ్గర పేరు చేపించుకున్నాకే అడ్మిట్ చేస్తాం అనుకున్నాం. ఇక్కడ తీసుకువచ్చిన పాస్టర్ మార్క్స్ తీసి తీసి నో నోట్ల జ్యూస్ పోసి మళ్ళీ తల మీద నూనె పోసి పేరు చేసిర్రు. అసలు నాకే అంటుకుంటుంది, పాస్టర్ కూడా అనుకోలేదు. అట్లా పేరు చేసిన పాస్టర్ మళ్ళీ వెళ్ళిన పెద్ద టెస్ట్ ఏదేదో చేసిర్రు. అది చేసిన తర్వాత అసలు టీబీ లేదా అమ్మ, మీకు ఏం లేదు, ఇంకా అడ్మిట్ అవసరం లేదు, ఇంకా మొత్తం నార్మల్ వచ్చేసింది. ఇంత గొప్ప దేవుడు నేను ఎక్కడ చూడలేదు. మళ్ళీ ఆమె అంటుంది తెలుగు రాదు, హిందీ రాదు, మా భాష వస్తుంది బీహార్. బీహార్ నుంచి వచ్చి ఇక్కడ అంత హిందూస్ ఇంత మిరాకల్ దేవుడు ఈ చర్చిలో చేసిండంటే మీరు ఇంక అందరూ నమ్మితే అందరికీ అద్భుతం కార్యం జరుగుతుంది. మా అమ్మకి జరిగింది, మా అత్తమ్మకి జరిగింది, నాకు ఎన్ని రోగాలు తగ్గిపోయింది. ఇప్పుడు నిన్న చెప్పడానికి అసలు భయం భయం భయంగా వచ్చినాం.
విన్నారు కదండి, మరి అమ్మకైతే seven seventy three years. Actually వాళ్ళు బీహార్, వాళ్ళకి తెలుగు రాదు, హిందీ రాదు, వాళ్ళు హైందవ పూజలు చేస్తూ ఉంటారు. అసలు క్రిస్టియన్స్ అంటే నమ్మరు ఎక్కువ. కానీ సిస్టర్ సాక్ష్యాన్ని బట్టి, తన విశ్వాసాన్ని బట్టి మరి ఇక్కడికి తీసుకురావడం, అదేవిధంగా మరి హాస్పిటల్కి వెళ్ళినా కూడా డాక్టర్స్ చెప్పారు అడ్మిట్ చేయాలి అని. కానీ తన విశ్వాసంతో అడ్మిట్ చేయకముందు ఇక్కడ దైవజన్ దగ్గరికి తీసుకొచ్చి ఆ టీబీ ప్రాబ్లం గురించి మరి ప్రార్థించినప్పుడు అద్భుత రీతిగా అడ్మిట్ అవ్వకుండానే తగ్గిపోయిందని చెప్తున్నారు. ఈరోజు వారు సాక్షులుగా ఉంటున్నారు. ఇంకా ఎవరైనా ఈ విధంగా రకరకాల ప్రాబ్లమ్స్ చేత, వ్యాధుల చేత బాధపడితే మరి మీరు కూడా సంఘానికి రండి విశ్వాసంతో, ఒకరోజు మీరు కూడా స్వస్థత పొందుతారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.